అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను తెలంగాణ స్టేట్ సూర్యాపేట తిరుమల నగర్లో నివాసం ఉంటున్న రాము గారి ఇంటికి రావడం జరిగింది. వారి మిద్దె తోటని మడుల్లో డెవలప్ చేసుకుని ఉన్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి మిద్దె తోట విశేషాలు, అలానే వారి మిద్దె తోటలో ఎలాంటి మొక్కలు, ఏ విధమైనటువంటి మొక్కలు పెంచుతున్నారు అనేవి వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే రాము గారు.
నమస్కారం అండి.
నమస్తే అండి.
నమస్తే.
రాము గారు, ఒకసారి అంటే మీ గురించి, మీ ఫ్యామిలీని గురించి తెలియచేయండి.
నా పేరు మట్టపల్లి రామయాదవ్. ముందుగా ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నమస్కారాలు. నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని. నా భార్య పేరు రేణుక, మెడికల్ ఏజెన్సీ నడిపిస్తుంది. మాకు ఇద్దరు పిల్లలు.
ఓకే, మీరు జాబ్ చేస్తున్నారు అయితే ఎక్కడ అంటే మీరు జాబ్ చేస్తున్నారు?
అవును, సూర్యాపేట నుంచి ఒక ఇరవై రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈదుల వాగుతండ విలేజ్.
విలేజ్.
ప్రైమరీ స్కూల్లో సెవెంత్ వరకు చెప్తాము.
ఓకే అండి. అయితే మీకు అంటే ఈ terrace garden ఆలోచన ఎలా వచ్చింది? అంటే ఈ టెర్రస్ పైన కూడా మనం వెజిటబుల్స్, ఫ్రూట్స్ పండించుకోవచ్చు అనే ఆలోచన మీకు ఎలా కలిగింది? అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ terrace garden మీరు రన్ చేస్తూ వస్తున్నారు? అంటే గురు
మామూలుగా న్యూస్ పేపర్లో ఆర్టికల్ చదివాను మిద్దె పంట గురించి, ఇంటి పంట అనే ఆర్టికల్ వచ్చింది. అది చూసిన కాంచి నాకు ఒక ఇన్స్పిరేషన్ లెక్క తీసుకొని దీన్ని స్టార్ట్ చేయకముందు రెండు సంవత్సరాల క్రితం వరకు పక్కన అద్దెంట్లో ఉండేవాడిని. మొదటగా ఆకుకూరలు పెంచాను. ఈ కూలర్ వేస్టేజ్ కింద పడేసిన పాత ఇనుప షాప్లో తీసుకొచ్చి తక్కువ రేట్లో తీసుకొచ్చి ఆకుకూరలు మనం స్టార్ట్ చేశాను. తర్వాత కూరగాయలు స్టార్ట్ చేశాను.
అంటే ఈ టెర్రస్ గార్డెన్లో ఖచ్చితంగా ఉండాలి, లేదంటే టెర్రస్ గార్డెన్లో మనం కూరగాయలు, ఆకుకూరలు కానీ లేదంటే ఫ్రూట్స్ కానీ పండించుకోవాల్సిన ఆవశ్యకత ఎంత మేరకు ఉందని మీ అభిప్రాయం?
ఇప్పుడున్న పొజిషన్లో అయితే అన్ని పంటలు, కూరగాయలు మనం తినేవి కూడా మొత్తం కెమికల్స్తో వస్తున్నాయి కాబట్టి మనం సొంతంగా ఎక్కడ ఉంటే ఎంత ప్లేస్ ఉంటే అంత మిద్దె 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 మీద కానీ టెర్రస్లో కానీ పూల ఇంటి ముందు ఏమైనా ఉంటే పురుగు మందులు లేకుండా పండించుకోవడం మంచిది.
అంటే మీకున్న వెసులుబాటును బట్టి, అంటే మీకున్న ఈ స్థలంలో మీకు ఇంటికి సరిపోయింది కాబట్టి మీరు టెర్రస్ గార్డెన్కి ప్లాన్ చేశారు.
అవును,
అంటే ప్లేస్ ఉంటే పెరట్లో అయినా పెంచుకోవచ్చు.
పెరట్లోనే పెంచుకోవచ్చు.
రాము గారు, అంటే ఈ ప్రజెంట్ అయితే మీరు ఈ ఓన్ హౌస్ కట్టుకుని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నారు. ఇంతకు ముందు అంటే రెంట్ హౌస్లో ఉన్నప్పుడు కూడా terrace garden ఉండేది అన్నారు. మరి అప్పట్లో జనరల్గా ఎవరైనా ఓనర్స్ యాక్సెప్ట్ చేయట్లేదని చెప్తుంటారు.
అవును,
అంటే మీకు వాళ్ళు ఒప్పుకున్నారా అంటే మీరు terrace garden చేసుకోవడానికి?
ఒప్పుకున్నారండి. వాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పాము. నీళ్ళు కూడా పోకుండా ఉండేది. మాతో పాటు వాళ్ళు కూడా ఆ కూరగాయలు ఆ కూరలు తినేది.
ఆహా
వాళ్ళు కూడా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఇప్పుడు మేము వెళ్ళొచ్చా కూడా వాళ్ళు కంటిన్యూ చేస్తారు దాన్ని.
ఆహా
మేము సొంతంగా డాబా మీద కట్టుకున్న తర్వాత వాళ్ళు దాన్ని కంటిన్యూ చేస్తారు.
ఓకే. వాళ్ళని కూడా అంటే మీరు మోటివేట్ చేసేసారనమాట అయితే.
అవునా,
ఇక్కడికి వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది అంటే మీరు స్టార్ట్ చేయడం టూ థౌజండ్ ఫిఫ్టీన్లోనా మీరు terrace garden?
మొదలు పెట్టింది ఫిఫ్టీన్లో. ఈ సొంతంగా బిల్డింగ్ కట్టుకున్న తర్వాత ఏప్రిల్ నెలలో స్టార్ట్ చేశాము. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్, ఈ సంవత్సరం ఏప్రిల్లో స్టార్ట్ చేశాము.
మరి ఇప్పుడు ఈ టెర్రస్ ఏరియా ఎంత అంటే మీరు ఎంత వస్తుంది?
ప్లేసు రెండు వందల అరవై ఆరు గదాల ప్లేసు. ఈ టెర్రస్ ఏరియా రెండు వందల గదాలు వస్తుంది సుమారు.
ఇక్కడ మనకి మీరు ఏదో పెంట్ హౌస్ లాగా ఏర్పాటు చేశారు. ప్లస్ అంటే ఈ లిఫ్ట్ ఏరియా కొంచెం వదిలేశారు
లెఫ్ట్ అందుకే రెండు వందల లోపు ఉంటుంది అంటున్నాను.
దగ్గర దగ్గర.
రెండు వందల గదాల లోపు ఉంటుంది. ఆ పైన కూడా ప్లాన్ చేస్తున్నాం, ఆ పెంట్ హౌస్ పైన కూడా ప్లాన్ చేస్తున్నాం ఇప్పుడు ఇప్పుడే. దాని మీద కూడా పెడదాను కూడా, అంటే అది టబ్బులలో పెడదాం అనుకుంటున్నాం.
ఓకే అండి. అంటే మేజర్గా అంటే మీ terrace garden అంతా కూడా అంటే సిమెంట్ మడుల్లో కనిపిస్తుంది. అంటే సిమెంట్ మడుల్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి? దీన్ని ఏ విధంగా మీరు డిజైన్ చేసుకున్నారు ఈ టెర్రస్ అంతా కూడా?
ఈ ముఖ్యంగా తుమ్మేటి రఘోత్తమ్ రెడ్డి గారి సలహాలు సూచనలు తెలుసుకొని యూట్యూబ్లో వచ్చే ఆయన ఆయన వార్తలు విని ఇన్స్పిరేషన్ అయ్యాను. గట్టిగా నిర్ణయించుకున్నాను. ఆయన చెప్పిన మొత్తం పాటించి శాశ్వత మడులు ఉంటే బాగుంటుందని చెప్పి నిర్ణయించుకున్నాను. వీటిని సుతారు మేస్త్రులతోనే ఇటుకలు తెప్పించుకున్నాను. ఇటుకలు, సిమెంటు, కంకర వేసి ఓ ఇద్దరు సుతారు మేస్త్రులు పెట్టుకొని కట్టించుకున్నానండి. ఇవి ఒక ఫీటు పైకి పెట్టి దాని మీద ఎయిట్ ఎంఎం సోలు పెట్టి బిల్ వేసాను. దానికి పైన గోడ కట్టి లోపల మొత్తం ప్లాస్టింగ్ చేశాము. బయటికి వాటర్ రావు. వాళ్ళు మిగిలిన వాటర్ కానీ రెయిన్ వాటర్ ఉంటే దానికి బయటకు వచ్చేటట్టు ఒక పైప్ పెట్టాము.
డ్రైనేజ్ పైప్.
డ్రైనేజీ బయట పెట్టి దాని కింద ప్రస్తుతం అయితే బకెట్లు పెడుతున్నాము. ఇక నీళ్లు డాబా మీద రాదు. అంతకుముందే ఈ ఫ్లోరింగ్ చేసామండి. సో మన రఘోత్తమ్ రెడ్డి గారి సూచనల ప్రకారం ఆయన పాటించి మొత్తం ఫుల్ వాటర్ ప్రూఫింగ్ చేయించాము, డాబా ఖరాబ్ కాకుండా. ఈ దిమ్మెలు అనేది భీముల మీద కట్టించాను, బరువు పడుతుంది అనుకుంటా. బరువు అయితే ఏముండదు. ఒక్కొక్క బిల్డింగ్ మీద నాలుగు ఐదు స్లాబ్లు ఇస్తున్నాం కాబట్టి అంత అవసరం లేదు. భయపడతారు కొంతమంది, భయపడాల్సిన అవసరం లేదు. భీముల మీద శాశ్వత మడులు కట్టించాను.
ఇవి అంటే డెప్త్ ఎంత పెట్టుకున్నారు? అంటే ఒక మడి do depth ఎంత వస్తుంది?
ఫో రఘోత్తమ్ రెడ్డి గారు చెప్తారండి, ఒక ఒక పెద్ద చెట్టు కానీ ఒక బెండ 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 మొక్కలు కానీ కావాలి, ఒక ఇంటికి సరిపోను కావాలంటే ఫోర్ ఇంటూ ఫోర్ సైజు కట్టుకోమని చెప్తారండి. నాలుగు పదహారు మొక్కలు వస్తాయి బెండ మొక్కలు. అవి ఒకరు ఒక ఇంటికి ఫ్యామిలీ సరిపోతాయండి. ఆయన లెక్క ప్రకారం పెట్టాను ఎక్కువ శాతం.
మిగతా కొన్ని అంటే ఆ మొక్కలకు తగ్గట్టుగా
కొన్ని సన్నగా కొన్ని కొన్ని సన్నగా పెట్టాను. మిగతా దాదాపు పది మడులు దాకా ఉంటాయి పెద్దవి.
ఆ పిట్టగోడ చుట్టూరా కూడా కొంత ఏర్పాటు.
ఆ పిట్ట కూడా చుట్టూ వేసాను. అది ఎందుకంటే తీగ జాతి మొక్కల కోసం రఘోత్తమ్ రెడ్డి గారు ప్రతి ఒక్కరు చెప్తాడు, నిలువు పందిరి వేసుకుంటే ఈ పైన నీడ రాదని చెప్తాడండి.
సో అక్కడ అక్కడ పెంచడానికి తీగ జాతి అన్ని పెంచుకోవడానికి అక్కడ ఏర్పాటు చేశారు.
తీగ జాతి మొత్తం కూడా తీగ తీగ జాతి మొత్తం కూడా సైడు అంచుల వరకు దానికి పందిరేసాము, సైడు నిలువు పందిరేసాము.
ఆహా. అంటే మీరు ఇంత ముందు అంటే డ్రైనేజ్ పైప్ అన్నారు.
అవును,
ఒకటి శాంతం అడుగున ఉంటుంది జనరల్ కుండీల నుంచి కూడా ఆ, ఎక్కువ ఉన్న వాటర్ అంతా కూడా కింద నుంచి డ్రైన్ అవుతూ ఉంటుంది.
ఉన్నది.
మీరు పైన ఒక పైప్ ఇచ్చారు, కింద పూర్తిగా డౌన్లో ఒక రెండు పైపులు ఇచ్చారు, డ్రైనేజ్ పైపులు.
అవునండి.
అంటే దేని
ఈ కింది కింది పైపు ఏమో మనం మామూలుగా వాటర్ పెట్టినప్పుడు కింది నుంచి వేస్ట్ అయినా వస్తాయండి. ఈ వర్షం పడ్డప్పుడు పైన నిల్వ ఉండకుండా బయటికి రావడానికి పైన ఒకటి పెట్టాము.
ఓకే, మొక్కలు మురిగిపోకుండా.
పైన నిలబడకుండా మురిగిపోకుండా ఉండడానికి పైన ఒకటి పెట్టాము. దానివల్ల వాటర్ ఉండదు అసలు, దాంట్లో వెళ్ళిపోతుంది ఎప్పటికప్పుడు.
ఓకే. మీరు అంటే ఈ క్రీపర్ వెరైటీస్ అన్నిటికి కూడా అంటే నిలువు పందిరి కోసమని చుట్టూరా జాలీ మాదిరి ఏర్పాటు చేశారు. పైన కూడా అంటే మనకి జింక్ పైప్స్ కనిపిస్తున్నాయి. అంటే మరి ఇది పందిరి కోసం కాదా?
ఫర్నిచర్ కోసం కాదండి, ఈ నిలువు వేసిందేమో తీగ జాతి కోసం వేసాము జాలి.
ఆహా.
పైన వేసింది ఎండాకాలం అధిక వేడి నుండి రక్షించడానికి షేడ్ నెట్ కట్టడానికి వేసాము. అది వాళ్ళు పైన కూడా అట్లా పందిరి వేస్తే ఈ తీగ జాతి వారి ఈ మొక్కలు పెరగవు కాబట్టి ఓన్లీ షేడ్ నెట్ కోసం ఎండాకాలం వేడి నుంచి తగ్గించుకొని షేడ్ నెట్
ఓకే, కేవలం అంటే మీకు షేడ్ నెట్ కోసమే బాగా సమ్మర్ టైంలో వేసుకోవడానికి.
కోసం వేసాము సమ్మర్ టైంలో. అవును
ఖచ్చితంగా క్రీపర్స్ మటుకి చుట్టూరానే ఉంటాయి, నిలువు పందిరికే ఉంటాయి.
అవునండి, నీరు పందిరికే ఉంటాయి దాదాపు.
ఆ నిలువు పందిరిని ఏ విధంగా ఏర్పాటు చేసుకున్నారు?
ఈ ఒక వెల్లర్ని తీసుకొచ్చి ఆ పైపులు స్లాబ్కు ఫిట్ చేసాము. ఆ సైడు తీగలు పారడానికి జాలి కట్టామండి. ఈ ఈ సైడ్ జాలి కట్టడం వల్ల పైకే పోతాయి.
అదే లింక్ మెస్ అంటారు, లేదంటే డైమండ్ మెస్ అంటుంటారు కదా.
లింక్ మీద ఇక్కడైతే మనం జాలి కూడా ఉంటాము. దానికి సుమారు యాభై వేల ఖర్చు వచ్చిందండి.
మరి ఈ మడులకి మెటీరియల్ కానీ వర్కర్స్ కానీ ఎంత ఖర్చు అయింది మడులు ఏర్పాటు చేసుకోవడానికి?
ఈ మడులు కట్టించినప్పుడు ఏప్రిల్ నెలలో కట్టించామండి.
దగ్గర దగ్గర అంటే ఎన్ని మడులు ఉన్నాయి?
దగ్గర దగ్గర పెద్ద ఫోర్ ఇంటూ ఫోర్ పది ఉన్నాయండి. మిగతా అన్నీ కలిసి ఇరవై చిల్లర ఉంటాయండి. వీటికి మేస్త్రికి ఆ మెటీరియల్కు అన్నిటి కలిసి లక్ష అరవై వేల రూపాయలు అయినండి.
మీకు
టోటల్గా రెండు లక్షల పదివేలు అయినాయి.
మీకు ఈ సిమెంట్ మడుల వల్ల అంటే ఎటువంటి బెనిఫిట్స్ కనప అనిపించినాయి?
సిమెంట్ మడుల వల్ల బెనిఫిట్ ఏంటంటే ఈ పళ్ళ చెట్లు గిట్ల పెట్టినా కానీ కూరగాయల చెట్లు పెట్టినా కానీ ఈ ఫోర్ ఇంటూ ఫోర్ పెట్టడం వల్ల ఈ ఎక్కువ విస్తీర్ణం వచ్చి ఏర్లు లోపలికి ఈజీగా తిరుగుతాయి దిగుతాయి. దిగడం వల్ల ఉత్పత్తి ఎక్కువ వస్తుంది. మనం బకెట్లో పెడితే బకెట్లో కొంచెం మట్టి ఉండదు కాబట్టి దానికి బాగా బలం ఉండదు. దానివల్ల ఇది కట్టుకోవడం బెస్ట్.
మనం ఇచ్చే ఎరువులు కానీ ఆ సాయిల్ కానీ దానికి లిమిటెడ్గా ఉంటుంది కాబట్టి కొద్దిగా పెరగటం కష్టంగా ఉంటుంది.
అవును, వీటిలో అయితే ఈజీగా పెరుగుతాయి.
ఇట్లాంటి మడులు అయితే మనకి డైరెక్ట్ నేలపైన పెరట్లో ఎట్లా పెంచుతున్నామో ఆ విధంగా పెంచడానికి అవకాశం ఉంటుంది.
అవును, అవకాశం ఉంటుంది. అందువల్ల ఇట్లా కట్టుకుంటే బెస్ట్, కొంచెం ఖర్చు ఎక్కువైంది.
ఇక పద్దాక కుండీ లైఫ్ అయిపోయిందనే
అవును, ఇవి కుండీలు పెడితే ఎండకు కొంచెం పగిలిపోతుంటాయి, నాలుగైదు సంవత్సరాలే ఉంటాయి. ఇవైతే అలా శాశ్వతంగా ఉంటాయి. మనం వద్దనుకున్నప్పుడు తప్ప, తీసేయాలనుకున్నప్పుడు తప్ప అప్పటిదాకా పర్మనెంట్ ఉంటాయి.
అదే.
లీకేజ్ కూడా లేకుండా లోపల ప్లాస్టింగ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.
మరి నిలువు పందిరి వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉన్నాయి మీకు?
నిలువు పందిరి వల్ల ఈ కూరగాయ తీగ జాతి కూరగాయలు పెడతాం కాబట్టి అవి చక్కగా పెరగడానికి ఈజీగా ఉంటుంది. మామూలు మనం మధ్యలో పెట్టి అడ్డంగా ఇస్తే ఆ పైనుంచి ఎండ తగలకుండా కింద ఉన్న మొక్కలు ఖరాబ్ అయిపోతాయి. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, పెరుగుదల ఉండదు అన్నట్టు. ఆ సైడే ఉంటుంది కాబట్టి మిగతా చెట్టు మీద నీడ ఉండదు,
ఇంకోటి ఏదైనా ఎక్కువ అధిక గాలులు వచ్చినా కానీ కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంది.
తట్టుకొని ఉంటాయి. వాటికి పట్టుకొని ఆ వైర్లకు పట్టుకొని ఉంటాయి కాబట్టి పోదు, పడిపోదు. ఇంకోటి ఆ కింది కూడా ఎలాడబడతాయి కాబట్టి ఆ సొరకాయలు కానీ బీరకాయలు కానీ పెద్దగా పెరగడానికి ఇంకా అవకాశం కూడా ఉంది.
మరి ఈ సిమెంట్ మడుల్లోకి అంటే మనకి మట్టి మిశ్రమం ప్రధానమైంది. అంటే దీనిలోకి ఎటువంటి మట్టిని ఉపయోగించారు? ఈ మడుల్లో నింపడానికి ఎటువంటి మట్టిని ఉపయోగించారు? మరి మీ వాటికి అడిషనల్గా ఏమేమి యాడ్ చేశారు?
మా నల్ల మట్టి పెట్టవచ్చు, ఎర్ర మట్టి పెట్ట కలపవచ్చు అండి.
మట్టి మిశ్రమంలో?
మేమైతే మా మా ఊర్లో మాకు వ్యవసాయ భూమి ఉన్నది, ఆడ దాని నుంచి ఎర్రమట్టి తీసుకొచ్చాము. ఎర్రమట్టిలో ఆవు పేడతో పాటు కోకోపీట్ కొంత, ఈ ఎర్రల ఎరువు కొంత కలిపి మిక్స్ చేసి పెట్టామండి. కూలి వాళ్ళు పెట్టి కింద నుంచి మోపించి చేసాము.
కలిపేసి వేసేసారా లేదంటే అది
కలిపి కలిపి వేసాము. కింద బయట కలుపుకొని, ముందుగా బయట కలుపుకొని బయట మొత్తం మిక్సింగ్ చేసుకొని దాన్ని తీసుకొచ్చి ఇందులో కలిపాము.
దాన్ని నింపేశారు?
పెట్టిన తర్వాత రెండు మూడు రోజులు నీళ్ళు పెట్టి తర్వాత మొక్కలు వేసాము. రెండు మూడు రోజులు కూల్ అయ్యి మట్టి మిశ్రమం కలిసిన తర్వాత
రాము గారు, అంటే మీరు జాబ్ చేస్తున్నారు, మరి ఈ మిద్దె తోటకి అంటే మీరు యాక్టివిటీస్ చేసుకోవడానికి కానీ టైము కుదురుతుందా, లేదంటే మీరే అడ్జస్ట్ చేసుకుంటున్నారా? ఎట్లా మేనేజ్ చేస్తున్నారు?
నేను రోజు మార్నింగ్ ఉదయం పూట ఒక అర్ధ గంట సేపు వస్తానండి. ఈవినింగ్ అయిన తర్వాత స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఒక అర్ధ గంటల ఫ్రెష్ అయ్యి పైకి వస్తాము. మా శ్రీమతి నేను ఇద్దరం కలిసి చేస్తాము. నేను లేనప్పుడు ఆమె కూడా చూసుకుంటుంది.
ఓకే.
నేను అటు పోయినప్పుడు స్కూల్లో ఇబ్బంది లేట్ అయినా కూడా ఆమె వచ్చి పైకి వచ్చి చూసుకుంటుంది. ఇద్దరం చేస్తున్నాం. అంటే ఆమె కృషి కూడా చాలా ఉంది ఇలా దీంట్లో. ఇంట్లో ఆడవాళ్ళు చేయండి మనం ఏం చేయలేము, వాళ్ళ సాయం ఉంటేనే ఆయన చేయగలుగుతామండి.
అవును అవును, ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ లేనిదే మనం ఇట్లాంటివి ముందుకు నడవాలి.
అవును.
అలానే ప్రజెంట్ అంటే మీ టెర్రస్ గార్డెన్లో ఏ విధమైనటువంటి మొక్కలు అనేవి పెంచుతున్నారు?
ఆకుకూరలు పెంచుతున్నామండి. దాంతోపాటుగా కాయగూరలు, తీగ జాతి కూరలు, పండ్ల మొక్కలు ఇవి పెంచుతున్నామండి. పూల మొక్కలు, వాటితో పాటు పూల మొక్కలు, పసుపు అల్లం పెంచుతున్నామండి.
రేణుకా గారు, మీ టెర్రస్ గార్డెన్లో ప్రజెంట్ ఆకుకూరలో ఏమేమి ఉన్నాయి?
కొత్తిమీర, పుదీనా, పొనగంటి కూర, తోటకూర, సుక్కకూర ఉన్నది, గోంగూర ఉన్నది.
సో ఆకుకూరలు మ్యాక్సిమం అన్ని అన్ని వెరైటీస్ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇక్కడ కాయగూరలు కనిపిస్తున్నాయి, టమాటా, మిర్చి ఉంది. అంటే మరి కాయగూర వెరైటీలో ఏమేమి ఉన్నాయి?
ఈ టమాటా, మిర్చి, వంకాయ, నల్ల వంకాయ, గుత్తి వంకాయ ఇవి ఉన్నాయండి.
వంగలో వెరైటీస్ ఉన్నాయి.
పెద్ద వంకాయ ఇంత పావు కేజీ ఉంటాయి, పెద్ద వంకాయ ఉన్నాయి. మిర్చి ఉన్నాయి. ఇక్కడ మిర్చిలో రెండు రకాలు ఉన్నాయండి. జోల మిర్చి, ఈ మామూలు మిర్చి ఉన్నాయి.
బెండ ఉందా?
ఎర్రబెండ ఉన్నది, మామూలు గ్రీన్ బెండ ఉన్నది.
టమాటా రెండు మూడు మడుల్లో ఉన్నట్టుంది.
ఉన్నాయండి.
మడి స్పేస్ ఉన్నా అంటే ఒక మడిలో అచ్చగా ఆకుకూరలు, లేదంటే ఒక మడిలో అచ్చగా కంప్లీట్గా మిరప వేయకుండా అట్లా వేయకుండా అంటే రకరకాలు వేయడానికి రీజన్ ఏంటి? దానివల్ల బెనిఫిట్ ఏం కనపడింది మీకు మెయిన్గా?
పురుగు రాకుండా ఉంటుందండి. ఒకదానికి ఒకటి ఆశించకుండా ఉండటానికి పెట్టినామండి.
సో అందువల్ల ఆ బెనిఫిట్ కనపడింది మీకు.
బెనిఫిట్ కనపడింది మంచిగా.
మరి తీగజాతి కూరగాయల విషయంకి వచ్చేటప్పటికి ఎన్ని రకాలు ఉన్నాయి?
ఐదారు రకాలు ఉన్నాయండి.
ఏమేమి పెంచుతున్నారు?
దొండ, కాకరి, బీర, సోర, గుమ్మడి, చిక్కుడు ఉన్నాయండి.
అంటే గుమ్మడికాయ కూడా కనిపిస్తుంది. అంటే మీరు ఆ గుమ్మడికాయని అంటే ఏ విధంగా ఉపయోగించుకుంటారు?
అవును, అవి జ్యూస్ చేసుకుంటామండి.
మ్మ్హ.
ఇవి కూరలు కూడా వండుకుంటాం. అది
మ్మ్హ. చాలా మందికి అంటే దాని వాల్యూ తెలియక అంటే అది కేవలం అంటే ఒక దిష్టి కోసమనే ఉపయోగిస్తుంటారు ఎక్కువ మంది. అంటే మీకు దాని దాని వాల్యూ అంటే దాని బెనిఫిట్స్ ఎలా తెలుసు మీకు? అంటే ఏ విధమైన ఉపయోగాలు ఉన్నాయి?
ఈ అవి బరువును తగ్గిస్తాయి అంటండి, అందుకోసం జ్యూస్ చేసుకుని తాగుతాం మేము.
మ్మ్హ. మ్మ్హ. మీ గార్డెన్లో అంటే ఫ్రూట్ వెరైటీస్ కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎన్ని రకాలు ఉంటాయండి?
ఒక పది రకాలు ఉన్నాయండి.
మ్మ్హ. ఒకసారి చూద్దామండి.
సరే అండి. ఇది మామిడి అండి.
ఓకే, వెరైటీ ఏంటండి ఇది?
వెరైటీ అయితే ఎప్పుడు సీజన్ ఎప్పుడు ఉంటాయని అన్నారండి, ఎప్పుడు కాస్తుందని చెట్టు కాయ.
ఆహా. అంటే రీసెంట్గా నాటారా దీన్ని?
ఇప్పుడు ఇప్పుడు టూ మంత్స్ రెండు నెలలు అవుతుందండి నాటి.
మ్మ్హ.
దానిమ్మ ఉన్నదండి ఇక్కడ, దానిమ్మ పెట్టినాం.
ఓకే. మ్మ్హ.
ఈ ఈ మధ్యలో వేసినామండి, ఇవి రెండు నెలలు అయింది నాటి.
మ్మ్హ. ఓకే అండి.
ఈ స్టార్ ఫ్రూట్ అండి.
మ్మ్హ. Okay, star fruit.
One month అయిందండి నేను నాటి, మూడు నెలల రోజులు అయింది. అది రామాఫలం అండి.
మ్మ్హ.
నిమ్మ అండి. ఇవి ద్రాక్ష తీగ అండి.
మ్మ్హ.
ఇవి ఇక్కడ దీనికి పాకిస్తామని ఇక్కడ పెట్టినామండి.
మ్మ్హ.
డ్రాగన్ ఫ్రూట్ అండి.
మ్మ్హ. మరి దీనికి సపోర్ట్ ఎక్కడ ఇస్తారు?
ఇక్కడ పిల్లర్ ఉంది కండి, ఇక్కడ కడతాం. ఇవి
ఓకే.
స్వీట్ నిమ్మ అండి. ఇవి ఇది బొప్పాయి అండి.
మ్మ్హ. ఓకే.
వాటర్ యాపిల్ అండి. ఇవి
మ్మ్హ. దాంతోపాటు పొనగంటి కూర, మిర్చి.
పొనగంటి కూర, దాంతోపాటు ఈ మిర్చి ఉన్నది.
మ్మ్హ.
జోమ రెండు వెరైటీ వెరైటీ పెట్టినామండి.
మ్మ్హ. ప్రస్తుతం అంటే ఫ్రూట్స్ కూడా వస్తున్నట్టున్నాయి.
ఇది ఫ్రూట్స్ కూడా వస్తున్నాయండి. ఇవి మిర్చి, జోల మిర్చి అండి. ఇవి
ఇక్కడ ఏంటండి చామంతి ఉండే, అంటే పూలల్లో ఏ పూలు ఉన్నాయి ప్రజెంట్?
సేమంతి ఉన్నాయండి, మందార ఉన్నాయి, గులాబీ ఉన్నాయి, శంకు పుష్పాలు ఉన్నాయి, కనకాంబరాలు ఉన్నాయండి.
మరి అంటే ఈ రకరకాల మొక్కలు చెప్తున్నారు, వీటన్నిటికి కూడా అంటే మనకి స్టార్టింగ్లో మట్టి మిశ్రమంలో కొంత మీరు ఇచ్చే మట్టి మిశ్రమం ద్వారా కొంత సారం అనేది కొంత దాని అంటే పోషకాలు ఆ మొక్కకు అందుతుంటాయి. కానీ మొక్క గ్రో అయ్యే కొంది ఆ నేలలో ఉన్న పోషకాలు తీసుకున్న తర్వాత అవి ఎంటీ అవుతుంటాయి, అంటే దానిలో నేలలో ఖాళీ అవుతుంటాయి.
అవును అవును
మళ్ళీ తిరిగి మనం పోషకాలు అందించాల్సి ఉంటుంది.
అవును,
మరి దానికోసమని మీరు ఎటువంటి సేంద్రియ ఎరువులు అందిస్తున్నారు?
మీరు చెప్పింది నిజమండి. వాటికి ఉంటా ఉంటే పోషకాలు అందవు కాబట్టి ఈ ఆవు పేడ తీసుకొచ్చేస్తాం కొంత, వారానికి ఒకసారి కలుపుతాము. దాంతోపాటు వేపపిండి కొంచెం పురుగులు రాకుండా కూడా వేపపిండి కూడా దాంట్లో కలిపేస్తాం అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు
వేపపిండి కూడా అప్పుడు నెలకు ఒకసారి, ఇరవై ఐదు రోజులకు ఒకసారి వేస్తాం వాటికి. మళ్ళా ఎర్రలేరు కూడా వేస్తాం దానికి వారానికి ఒకసారి.
ఎర్రలేరు
వర్మీ కంపోస్ట్.
వర్మి కంపోస్ట్, వర్మి కంపోస్ట్ ఇంగ్లీష్లో వర్మి కంపోస్ట్ అది వేస్తాం. దానివల్ల పోషకాలు అందుతాయి దానికి.
ఎక్కువ అంటే మీరు ఈ పశువుల ఎరువు
ఎక్కువ పశువుల వరకు ప్రిపేర్ చేస్తాం మేము.
అది ఏ స్టేజ్లో ఉన్నది? అంటే మీరు పచ్చిగా వేస్తున్నారా మాగిన తర్వాతగా?
అంటే మా బాగా మాగిన మాగిన ఎరువు తీసుకొస్తాం. మరి మనకు ఊర్లలో ఫ్రీగానే వస్తుంది, వాళ్ళకని తీసుకొచ్చి వేస్తుంటాము.
మరి పైన అంటే పురుగు తెగుళ్ళు ఆశించకుండా ఉండటానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
వీటికి పురుగులు కూడా ఆశిస్తాయండి. దానికి ఏం చేస్తామంటే మేము వేప నూనె లీటర్కు ఐదు ఎంఎల్ కలుపుతాము. దాంతో పాటుగా వేప ఆకు దాన్ని మొత్తం మరగబెడతామండి. దాంతోపాటు మరిగిస్తాం.
వాటర్లో మరిగిస్తారా?
దాంతోపాటు అలోవెరా, అలోవెరా కూడా కట్ చేసి మరిగిస్తాము. వీటిలో ఎల్లిపాయలు, పచ్చిమిర్చి ఒకే ఒకే ద్రావణం ఒకే ద్రావణం వేస్తాం.
ఇది మొత్తం ఒకే ద్రావణం కోసమేనా లేదంటే ఏటికి?
ఒకే ద్రావణం వేసి దాంట్లో కొంత పుల్లటి మజ్జిగ కూడా కలుపుతాము. దాన్ని కొట్టడం వల్ల ఆ క్రీములు, ఆ పురుగులు చచ్చిపోతాయి, మంట మండి చచ్చిపోతుంటాయండి. అట్లా వారం పదిహేను రోజులకు ఒకసారి అన్ని మిక్స్ చేస్తాం, ఒకే స్ప్రే కింద ఇస్తాం.
అంటే ఇప్పుడు మీరు చెప్పిన మొత్తం మిక్స్ చేసి ఒకే స్ప్రే కింద ఇస్తున్నారు.
మజ్జిగ ఒకసారి కొడతాం, ఇవి ఒకసారి.
అప్పుడప్పుడు పుల్లటి మజ్జిగ సపరేట్ కొడతాం, సపరేట్ కొడతాం.
పుల్లటి మజ్జిగ ఒకటి సపరేట్,
దానివల్ల ఈ ముడత ఇట్లా పోతుంటుంది.
వేప నూనె వేపాకులు మరిగించిన వాటర్ని మటుకి కలిపేస్తారు.
దాంట్లో కలిపి ఒక దాంట్లో కలిపి వేస్తాం. దాన్ని జా ఉడబోసుకొని దాన్ని మీకు స్ప్రే చేస్తామండి. దానివల్ల తెగులు కొద్దిగా అరికడతాం, కంట్రోల్ ఉంటాయి.
మరి మీకు కంట్రోల్ ఉంటుంది. మరి ఏమన్నా కంటికి కనిపించే పురుగులను మరి ఏం చేస్తారంటే ఏమన్నా కనిపిస్తే ఏం చేస్తారు?
అది ఈ విషయంలో ఏం చేస్తాడంటే రఘోత్తమ్ రెడ్డి మంచి సలహా ఇస్తాడండి. మన చేతులే ఒక మిషన్ కావాలని చెప్పి ఆ చేతితో తీసి బయట పడేయమని చెప్తాడు. మేము అలా చేస్తామండి. ఫ్రీగా అయిపోతుంది, ఏ ఎలాంటి ఖర్చు లేకుండా అయిపోతుంది. చేతితోనే ఏరుతుంటాం. ప్రతి మొక్కను రోజు చూసుకుంటే ఇక అది చాలా బాగుంటుంది. ఇక రోజు రోజు గమనించాలి మొక్కలను, ఉదయం సాయంత్రం గమనించాలి. అప్పుడు బా అప్పుడు బాగుంటుంది. క్రిమి కీటకాలు కూడా దాడి చేయకుండా ఉంటాయి.
మీరు అంటే ఈ terrace garden స్టార్ట్ చేసినప్పుడు ఏమన్నా డిఫికల్టీస్ ఫేస్ చేశారా?
వీటి మీద ఫిఫ్టీన్లో ఫిఫ్టీన్లో ఫేస్ చేసామండి.
ఫిఫ్టీన్లోన స్టార్ట్ చేశారు కదా అప్పుడు అప్పుడు
అప్పుడు రా రఘుమారెడ్డి గారి సలహాలు అప్పుడు నేను చూడలేదు, ఆ వీడియోలు చూడలేదు.
ఆహా
అప్పుడు నా బండలు వేసి ఆ బండల మీద సిమెంట్ చేసేస్తే అవి మొత్తం క్రాక్స్ వచ్చి నీళ్ళ కింద కారేది. ఈసారి రఘోత్తమ్ రెడ్డి సలహా చూసినప్పుడు దాన్ని దాన్ని గ్రహించి ఈ పర్మనెంట్గా ఇట్లా కట్టానండి. ఫేస్ చేశాను ఫస్ట్లో అట్లా. అప్పుడు ఖర్చు తక్కువ కావాలని చెప్పి నాప బండలు వేసి వాటి మీద పెడితే క్రాక్స్ వచ్చి నీళ్ళని కారిపోయినాయి, డా మీద కారిపోయేది. ఇప్పుడు అలాంటి ప్రాబ్లం లేదు.
అంటే నాపరాయి మీద ఇటుక రాయితో కట్టించేవాళ్ళ?
అంతే, ఇటుక రాయి కింద ఒక ఫీటు ఇటుక సిమెంట్ ఇటుక పెట్టి నాప బండలు వేసి దాని మీద ఇటుక పెట్టి ప్లాస్టింగ్ చేసామండి దాని మీద.
ఓకే,
అది అంత సెట్ కాలే, లీక్ అయిపోయినాయి కిందికి, సైడ్ నుంచి నీళ్ళు గారే
సైడ్ నుంచి ఏది ఎక్కడైతే ఆ మడి కట్టారో కట్టుబడిందో అక్కడి నుంచి మటుకి చెమ్మ బయటికి వచ్చేసేది.
ఆ చెమ్మ పెట్టుకుని మధ్య నుంచి కూడా వచ్చేది. ఎందుకంటే రెండు ఫీట్లు వేయడంతో ఉండేది, ఆ గ్యాప్ ఉండేది, ఆ గ్యాప్ ఆ నీళ్ళు వచ్చేవి.
ఆహా ఆహా ఓకే. రెండు బండలు జాయింట్ అయిన ప్లేస్ లోంచి వచ్చేస్తుంది. ఆహా
ఇప్పుడు అట్లా కాదు, ఇది ఫోర్ ఇంటూ ఫోర్లో ఎయిట్ ఎంఎం సోల్ పెట్టి ఒకే బిల్ల లెక్క పోయించాము. దాదాపు త్రీ ఇంచెస్ మందం ఉంటుంది అది.
ఒక
దాన్ని మళ్ళీ ప్లాస్టింగ్ చేసినాం కాబట్టి ఎలాంటి చెమ్మ కూడా బయటికి రాదు. అట్లా
గ్రోత్ పరంగా కానీ ఈల్డ్ పరంగా అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు అప్పుడు మళ్ళు చిన్న కట్టానండి, అప్పుడు మనకు తెలియదు కాబట్టి. ఇప్పుడు దాదాపు పదహారు స్క్వేర్ ఫీట్ల మళ్ళు వచ్చినాయి కాబట్టి చాలా వేగంగా పెరుగుతాయి. బెండ చెట్లు మేము పెడితే ఒక్క ఒక్క మొక్క పెడితే నాలుగైదు పంగలు వచ్చి చాలా పెరిగినాయి. ఏప్రిల్లో పెడితే మొన్న ఇప్పటి వరకు డిసెంబర్ వరకు ఇల్లు వచ్చాయి.
మరి అంటే ఇక్కడ గార్డెన్లో ఉన్న కూరగాయలను మీరు అంటే ఒక వీక్లో అంటే ఎన్ని డేస్ యూజ్ చేసుకోగలుగుతున్నారు?
మేము
ఎంత మేరకు మీకు ఉపయోగపడుతుంది ఇక్కడ గార్డెన్ నుంచి తీసుకు?
మాకు పండిన కూరగాయలు మొత్తం కూడా మా ప్రతిసారి ప్రతిరోజు ఇవే తింటాము. ఎప్పుడో ఒకసారి నెలలో ఒకసారి రెండు సార్లు కానీ బయట క్యాప్సికమ్ లాంటి అవి కొనుక్కొచ్చుకుంటాము.
అదే అదే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మేము తినడంతో పాటు ఇక్కడ మాకు ఎవరు వచ్చినా ఫ్రెండ్స్ వచ్చినా వాళ్ళకు కూరగాయలు మంచిగా పెడతామండి. ఆ ఆనందం వర్ణాతీతం. దోస్తులు కూడా మనం ఆరోగ్యకరమైన కూరగాయలు తినిపిస్తున్న సంతోషం దాన్ని చెప్పలేని, వెలగట్టలేంది. చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇస్తుంటాం అన్నట్టు.
రాము గారు, అంటే మీ ఎక్స్పీరియన్స్ని బట్టి అంటే మీకు దీని గురించి తెలిసింది, ఈ బెనిఫిట్ ఏంటి అనేది, దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ తోటి వారికి కానీ లేదంటే గార్డెనింగ్లోకి రావాలనుకునే వారికి మీరు ఇచ్చే అడ్వైస్?
అవును, ప్రతి ఒక్కరు కూడా తమకు ఉన్న ప్లేస్లో టెర్రస్లో కానీ మిద్దె పైన కానీ పెరటి పెరట్లో కానీ తప్పకుండా ఇది పెట్టుకోండి. మిద్దె పైన పెట్టుకుంటే మీకు చాలా ఆరోగ్యకరమైన ఫుడ్ తినొచ్చు. నేను నేను కట్టించిన కట్టించినట్టుగా మీరు కట్టేయదలుచుకుంటే కట్టిస్తే మంచిది. మీకు వీలు కానప్పుడు, ఇంత ఆర్థిక పరిస్థితి మీరు ఇంత ఖర్చు పెట్టలేను అనుకున్నప్పుడు టబ్బుల ద్వారా స్టార్ట్ చేయండి. ఫస్ట్ ఆకుకూరలు చేయండి, తర్వాత చిన్న చిన్న కూరగాయలు తీసుకు చేస్తే పురుగు మందులు లేని ఆరోగ్యకరమైన ఫుడ్ తినొచ్చు మనము. దీనివల్ల ఏమవుతుందంటే మనం బయట కొనుక్కున్న కూరగాయల వల్ల అత్యంత విషం చేరుతుంది కాబట్టి మన విష పదార్థాలు లేని ఈ కూరగాయలు తినడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాం. మనకు ముందు ఆరోగ్యం ముఖ్యం. ఆరోగ్యంగా ఉంటే మనం ఏ పని చేసుకోవచ్చు. ఆరోగ్యం లేనప్పుడు ఈ డబ్బులన్నీ కూడా హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. కాబట్టి నేనేం ఆలోచన అంటే ఇప్పుడు మనం ఇల్లు కడుతున్నప్పుడు అరవై అరవై నుంచి డెబ్బై లక్షల దాకా ఇల్లు పెడుతున్నాము. ఆ ఇల్లు కట్టకుండా బయట ఉంటే ఒక పదివేలతో కిరాయితో ఉండొచ్చు. ఆ సంతృప్తి వేరు, సొంత ఇల్లు సంతృప్తి వేరు. అయితే దాంతోపాటుగా మన ఈ రెండు లక్షల ఖర్చు అయినా కూడా నేను శాశ్వత మళ్ళ కోసం ప్రిఫరెన్స్ ఇచ్చాను. మీరు కూడా మీరు టబ్బులతో స్టార్ట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఆ సంతృప్తి వేరు, ఆ సాటిస్ఫాక్షన్ వేరు, చాలా బాగుంటుంది, ఆనందంగా ఉంటుంది.
గార్డెన్ కూడా అంటే మన ఇంటి నిర్మాణంలో ఒక భాగంగా భావించారు మీరు.
అవునండి, అవును, ఒక భాగమే,
ఈ మడుల్లో ఏర్పాటు చేసుకోవడం కూడా మీ ఇంటి నిర్మాణంలో ఒక భాగంగా భావించారు.
ఒక అవును, దాన్ని ఖర్చుగా భావించొద్దు. ఖర్చుగా భావిస్తే ఇల్లు డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పెట్టి ఖర్చుగానే భావించాలి మనం.
అదే అదే అండి.
నిర్మాణంలో ఒక భాగం చూస్తే మంచిది.
ఒక కిచెను, ఒక హాలు, లేదంటే ఒక బెడ్రూము ఎలా ఉంటున్నాయో అలానే మనకి అదే అదే
అవును, మిద్దె పంట కూడా ఒక భాగం. అందరూ భయపడతారండి, మిద్దె మీద బరువు పడుతుంది, నీళ్ళు పోతాయి అని చెప్పి. బరువు ఎందుకు పడదు, ఏం పడుతుంది, మనం వాటి మీద భీముల మీద వేసుకుంటే అయిపోతుంది.
బరువు అనేది దాని మీద బియ్యం పిల్లర్ల మీద పట్టిపోతుంది.
అవును. ఓకే రాము గారు, అంటే మీ మిద్దె తోట చాలా ఆరోగ్యంగా ఉంది, అంటే మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అలానే ఈ మిద్దె తోటని ఇంత మంచిగా డెవలప్ చేస్తున్నందుకు మీకు అభినందనలు. అలానే ఈ మీ మిద్దె తోట విశేషాలు మాతో కూడా పంచుకున్నందుకు మీ ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
నమస్కారం అండి, మీకు కూడా నమస్కారాలు.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.